రంగారెడ్డి జిల్లా చౌదర్ గూడ మండలంలోనికి చెందిన అల్లాగొండ చంద్రశేఖర్ అనే వ్యక్తి నిన్న రాత్రి తన బైక్ మీద షాద్ నగర్ నుండి తన నివాసానికి వెళ్తుండగా కారు బైక్ ఢీకొని బైక్ పైన వెళ్తున్న వ్యక్తి చంద్రశేఖర్ చనిపోయారు. మృతుని కుటుంబ సభ్యులు మాకు న్యాయం చేయాలని కొందరుగా ధర్నాకు దిగారు.
ఎట్లా పోతున్నాయన?
ఇతను లెఫ్ట్ సైడ్ లో యథావిధిగా లెఫ్ట్ సైడ్ లో వెళ్ళిపోతుండు. ఓవర్టాక్ చేసి వచ్చేసి బండికి గుద్దేసిండు. మా బండికి గుద్దేసిండు. బాబు మాత్రము అక్కడ ఇక్కడే కాళ్ళు ఇరిగిపోయినాయి.
ఏం పేరు చనిపోయిన ఆయన పేరు?
చనిపోయిన ఆయన పేరు చంద్రశేఖర్. అక్కడి నుంచి హాస్పిటల్ తీసుకుపోయినాం. హాస్పిటల్ తీసుకుపోతేనంటే అక్కడ ట్రీట్మెంట్ చూసిండ్రు. హైదరాబాద్ తీసుకుపోమని చెప్పిండ్రు. హైదరాబాద్లో పోయి కామినేని హాస్పిటల్ అని చెప్పని అక్కడికి తీసుకుపోయినాం. అక్కడ పోయిన వరకు డెడ్ అయిపోయింది. డెడ్ అయితే బాడీని తీసుకొని వచ్చినాము. ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పని అడిగినాం.
ఇప్పుడు గుద్దిరు కదా కారు, అది గుద్దిన ఆయన ఏడున్నాడు?
ఆ కారుకు ఇన్సూరెన్స్ లేదట.
ఎవరు ఆయన?
ఏ ఊరు అనేది ఇంతవరకు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు.
పాప సంవత్సరం అయితే పాప పెళ్ళి అయిపోయిన పాప, చిన్న పాప ఉంది. వాళ్ళకి ఏదో సెట్ చేస్తే అయిపోతుంది. అంతకుమించి మాకు కోరికలు ఏమీ లేవు. మాకు అంత లేవన్నారు కదా, లేకుండా ఇల్లు ఉంటుంది, కొంత జాగా ఉంటుంది. అందరూ సిటీలో లోకల్ రాజకీయాలు లేరా? వాళ్ళు సర్పంచ్ ఎంపీ లేరా? ఉన్నారు కదా నాయకులు, ఎవరైనా ఉంటారు కదా, ప్రతి ఊళ్ళో ఉంటారు కదా, సెట్ చేయాలి కదా. వాళ్ళకు రావడం లేదు వాళ్ళు.
ఏ వీళ్ళది ఏ ఊరు? ఏ ఊరు?
కుద్దుటి మా చౌదరిగూడెం సార్, మాది చౌదరిగూడెం.
చౌదరి గారు.
మా అబ్బాయి ఇద్దరు అబ్బాయిలు వెళ్ళి, ఒక అబ్బాయి సీరియస్ ఇప్పటికి. ఆ బాబుకి ఇలా నడుములు ఇరిగిపోయినాయి.
ఎంత నెలల బాబు? చిన్న బాబు.
పెద్ద బాబు 20-25 ఇయర్స్ ఉంటాడు, ఈయన ఒక 28 ఇయర్స్ ఉంటాడు.
ఓకే.
ఆయన నడుములు ఇరిగిపోయిన, ఆల్రెడీ నడుములు ఇరిగిపోయిన ఆ బాబుకు ఈయన హాస్పిటల్ అయిపోయింది.
ఎట్లయిందమ్మా?
చిన్న బాబా.
కొడుకు నా కొడుకు కూడా మూలకు పడ్డాడు. ఇవన్నీ లేదు.
ఎంత ఉంటుంది ఏజ్?
27 ఉంటాయి.
యాక్సిడెంట్ ఏడైంది, ఎట్లా అయింది?
శ్రీరంగపురం కాడ అయ్యింది.
వాళ్ళు ఏడుకో చేస్తున్నారమ్మా.
శ్రీరంగాపూర్ దాటి షాద్నగర్ నుండి ఇక్కడ చౌదరిగూడెం వస్తుడు బాబు.
షాద్నగర్కి వెళ్ళి వస్తున్నారు సార్. షాద్నగర్కి వెళ్ళి
గూడెం వస్తుండ్రు షాద్నగర్కి వెళ్ళి.
ఇతను పరిగి నుంచి ఇక్కడికి షాద్నగర్
ఎవరు గుద్దిపోయారు? ఎవరు గుద్దిరు?
కారు అతనికి
కారు వచ్చి గుద్దిపోయిండు. అప్పుడు ఎవరని మేము చూసుకుంటామా?
అదే అదే అదే.
ఎట్లా చూసుకుంటాం? మా పిల్లగాన్ని మేము చూసుకుంటాం.
అవును.
ఎవరో డమ్మి క్యాండిడేట్ దొరికొచ్చి లోపల కూర్చోబెట్టిండ్రు, లోపల కూర్చోబెట్టిండ్రు. రాజకీయ కుట్ర చేస్తున్నారు, అతనికి ఏదో అని చెప్పి తోసేటిండ్రు.
నా మగుడు బట్టలు కొడతాడు, నేను ఎట్లా బతకాలి? నా బిడ్డకి నేను ఖర్చు ఎట్లా పెట్టుకోవాలి?
రాత్రి గుచ్చినాక కూడా, రాత్రి గుచ్చినాక కూడా మనం బండి తీసుకోపోదాము, వాళ్ళు ఏమైనా చేసుకో రండి అని ఒక లేడీస్ వచ్చి కార్ తరపు నుంచి మనం బండి టైర్ చేంజ్ చేసుకుని తీసుకుపోదాం, దాన్ని వాళ్ళు ఏం చేసో చూసుకుందాము అనే మాట మాట్లాడిండ్రు. ఈరోజు మా దోస్తుడు నా ప్రాణ స్నేహితుడు, నా ప్రాణ స్నేహితుడు అన్న.
ఏ లే, బంద్ చేస్తా.